హలో వీవర్స్, ఇవాళ మన రెసిపీ వచ్చేసి సొరకాయ సర్వపిండి. సో సర్వపిండి రెగ్యులర్గా చేసుకుంటుంటాం. సొరకాయ సర్వపిండి నేను ఏ విధంగా చేస్తా అనేది ఈ వీడియోలో చూద్దాం. చాలా రుచిగా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు బియ్యం పిండి, అలాగే ఒక కప్పు సొరకాయ తురుము యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు పల్లీలు వేయించి పొట్టు తీసుకొని ఇలా ముక్క చక్కగా చేసుకొని వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. స్పైస్ ఉంటేనే బాగుంటుంది కాబట్టి రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని సన్నగా తరిగిన కరివేపాకు అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ సొరకాయ సర్వపిండిలో ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎక్కువగా ఉంటే బాగుంటుంది కాబట్టి ఇలా ఎక్కువ ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలగలిసేలాగా మనం ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. సొరకాయ తురుములోని వాటరే మనకు సరిపోతుంది, ఇంకా ఏం వాటర్ యాడ్ చేసుకునే అవసరం లేదు. సో ఇప్పుడు దీన్ని పిండి ముద్దలాగా చేసుకోవాలి. సో ఇప్పుడైతే ఒక ప్యాన్ని తీసుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల మనకు అడగంటకుండా ఉంటుంది. సో నీట్గా వచ్చేస్తుంది మనకు. సో ఇప్పుడైతే గుప్పెడంతా ఇలా పిండి ముద్దను తీసుకొని ప్యాన్కి ఒత్తేసుకోవాలి. మరీ పలచగా కాకుండా మందంగా కాకుండా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఆయిల్ అప్లై చేస్తూ ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు దీన్ని స్టవ్ పై పెట్టుకొని సన్నని సెగ మీద ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం కాల్చుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు దీన్ని మూత పెట్టి కవర్ చేద్దాం. ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకు మంచిగా రెడీ అయిపోతుంది. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకుంటే మనకి చక్కగా వేగిపోయింది ఇది. సో ఒకసారి మనము స్పూన్తో టర్న్ చేసుకుందాం ఒకసారి. సో చూసారు కదా, చాలా చక్కగా ఎర్రగా వేగిపోయింది. సో ఇలా టర్న్ చేసుకొని కూడా ఒకసారి మనం ఒక రెండు నిమిషాలు ఉంచుకుంటే మనకు పిండి పిండి లేకుండా చాలా రుచిగా వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఇదైతే మంచిగా వేగిపోయింది, దీన్ని అయితే పక్కకు తీసుకుందాం. సో ఇలాగే అన్నింటినీ చేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా, చూడడానికి ఎంత బాగుందో, టేస్టీకి కూడా అంతే బాగుంది. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇలాంటి వీడియోలు చూడొచ్చు.